జై భీమ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు కులాలు రాజ్యమేలుతున్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు కులాలే అధికంగా రాజ్యమేలుతున్నాయి. బహుజన రాజ్యాధికారం కోసం కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీనే కృషి చేస్తూ ఉంది, పోరాటం చేస్తూ ఉంది. అదే కోవలోనే ఈరోజు 100 సీట్లు బీసీలకు ఇస్తున్నాం. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేసే దమ్ము ధైర్యము ఈ రెండు పార్టీలకు ఉంది అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ రెండు పార్టీలు ఎవరైనా సరే బీసీని ముఖ్యమంత్రిని చేసే గట్స్ ఉంటే ఈ ఛాలెంజ్ని విసురుతున్నా. కేవలం బీసీలకి ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశం, బహుజనులకి రాజ్యాధికారం తేవాలనే ఉద్దేశం కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీకే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరంతా కలిసి బహుజన రాజ్యాధికారం కోసం కృషి చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
రెండు కులాల పాలన పోవాలి.
బహుజన కులాల పాలన రావాలి.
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 రెండు కులాల పాలన పోవాలి.
బహుజన కులాల పాలన రావాలి.